నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తల విశేషాలు. ముస్లిం మైనార్టీ వర్గానికి అందే పథకాలని రెస్ట్రిక్షన్ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించారు. మైనార్టీ సంక్షేమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం సచివాలయంలో సమీక్ష చేపట్టారు. తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరై కొంతమేర నిర్మాణాలు జరిగిన షాదీఖానాలు, ఇతర నిర్మాణాలు పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్ అధికారులు పాల్గొన్నారు. ఉండవల్లిలోని నివాసం విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ ముప్పై ఐదో రోజు ప్రజా దర్బారు కార్యక్రమానికి ప్రజల నుంచి విన్నపాలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. దివ్యాంగురాలైన తనకి పెన్షన్ మంజూరు చేసి ఆదుకోవాలని తాడేపల్లికి చెందిన కె విజయలక్ష్మి విజ్ఞప్తి చేశారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. ప్రజలకు ఆరోగ్యాన్ని, ఆహ్లాదాన్ని అందించే వాకింగ్ ట్రాక్ల అభివృద్ధికి జీఎంసీ కృషి చేస్తుందని, స్థానిక వాకర్స్ అసోసియేషన్, స్వచ్ఛంద సంస్థలు కూడా తోడ్పాటుని అందించాలని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు కోరారు. ఈ పర్యటనలో city planner Rambabu, E E Sundar Ramireddy, A D H Ramarao, A C P Murali, M H O Anand Kumar తదితరులు పాల్గొన్నారు.
బోటింగ్ ఉంది.
చేశారా?
అయిపోయింది.
పాత ఎవరు ఎగ్జిక్యూట్ చేస్తారు?
మన పోల్స్ మనమే ఇది మన స్ట్రీట్ లైటింగ్ లైటింగ్ కూడా మనదే. గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు ఎవరు లేరు సార్. ఉన్న ట్రాక్ నడవటానికి వీలు కాదు. గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది.
ఒకటిన్నర ఉందా?
ఇది కనుక చెరువులో వాటర్ లేకపోతే వన్ కిలోమీటర్ రేడియస్లో డౌన్ అవుతుంది గ్రౌండ్ వాటర్.
ఇప్పుడు ఆ చెరువులో దిగి అదంతా లిఫ్ట్ చేయాలంటే
సార్ క్లీనింగ్ అంతా బాగుంది. కొంచెం లోపల కనుక తీసేస్తే వాటర్ అది మురికిపోయి స్మెల్ వచ్చేది.
అంటే అది అది లేకుండా ఉండాలంటే వాటర్ ఉండాలంటే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్ మళ్ళీ దాన్ని రివైవ్
రండి, నడుస్తా మాట్లాడు.
రా వాటర్ జస్ట్ ఫిల్టర్ చేసి తాగుతుంది కార్పొరేషన్ వాటర్.
మనం ఏదైతే బయట ప్లాంట్ నడుస్తుందో ఆ సిస్టమ్ లాగే సార్.
ఇంతకుముందు చాలా మంది అలవాటు పడ్డారండి, మధ్యలో బ్రేక్ అయిపోయింది. మనం రాగానే మళ్ళీ పెట్టేసారు. వాటర్ కూడా చాలా టేస్టీగా ఉంది.
మొన్న అడిగా మిమ్మల్ని, ఉన్నారా ఇక్కడ అంటే ఉన్నారు, వస్తున్నారు.
నియోజకవర్గ ప్రజలకు అన్ని రకాలుగా అండదండగా ఉండేందుకు తోడుంటామని తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త షేక్ నూరి ఫాతిమా స్పష్టం చేశారు. గుంటూరు నగరంలోని చిరు వ్యాపారుల సమస్యని పరిష్కరించాలని గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ పులి శ్రీనివాసుని వైఎస్ఆర్సీపీ తూర్పు నియోజకవర్గ పరిధిలోని కార్పొరేటర్లతో కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వనమ బాలవజ్రబాబు, మహిళా కార్పొరేటర్లు ఫర్జానా, మర్రి అంజలి, మల్లవరపు రమ్య, రామనబోయిన అజయ్ యాదవ్, అబీజ్ బాషా, మహమూద్, ఎట్ల రవి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇబ్బంది లేదు అన్నప్పుడు మీకు అక్కడికి పెట్టడానికి అవకాశం ఇస్తారు. టౌన్ ప్లానింగ్ ఒకసారి అక్కడ పంపి రేట్ మీద ఏం పట్టించలేదు కదా, అన్ని రోడ్డు మీద పెట్టుకున్నారు కాబట్టి ఫుట్పాత్ మీద పెట్టుకున్నారు. సరేనా? మీ రిప్రజెంటేషన్ అయితే ఇచ్చాను. మీరు అందరూ ఏం చేయండి అంటే అందులో ఫోన్ నెంబరు, పేరు రాసుకోండి. ఏ ఏ బండ్లు పెట్టారు రాసుకుంటే దాన్ని బట్టి వీళ్ళకి ఒక ఐడి కార్డ్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ ఐడి కార్డు ప్రకారంగా ఇక్కడ పెట్టుకుంటే ట్రాఫిక్ ఇబ్బంది లేదు అన్నప్పుడు, లేదు ఇక్కడ ఇబ్బంది అనేది వేరే చోటైనా మీకు అవకాశం ఇప్పించే విధంగా చూస్తాను. సరేనా? బాబాయ్.
ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించాలని చిల్లీస్ మరియు కాటన్ రైతులకి, వ్యాపారులకి బ్యాంకింగ్ సేవల్ని మరింత చేరువ చేస్తూ అన్ని రకాల బ్యాంకింగ్ సేవల్ని కూడా అందుబాటులోకి తెస్తూ గుంటూరు నల్లపాడులో సిటీ యూనియన్ బ్యాంకు నూతన బ్రాంచ్ ని ప్రారంభించడం జరిగిందని బ్రాంచ్ మేనేజర్ ఎంఎస్ గోవిందం తెలియజేశారు. సోమవారం జరిగిన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి Chillies merchant association president Lella Appireddy, Chillies export merchant association president Jagraj Bhandari ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిటీ యూనియన్ బ్యాంకు బ్రాంచ్ సిబ్బంది, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
Okay sir.
Thank you, thank you, thank you sir. చాలా తెలుసా మీకు? కొంచెమేనా? రాజేష్ గారు నమస్తే. ఓకే,
Okay sir.
అందరికీ నమస్కారం. మా సిటీ యూనియన్ బ్యాంక్ ఇవాళ గుంటూరులో మూడో బ్రాంచ్ ఓపెన్ చేశాము. తర్వాత ఆంధ్రాలో ఇది నలభై ఆరో బ్రాంచ్. ఓవరాల్ ఇండియాలో మాది వచ్చేసి ఇది ఎనిమిది వందల పదిహేడో బ్రాంచ్. ఈ సంవత్సరం ఇక్కడ ఓపెన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గుంటూరులో ఉన్న బిజినెస్ ఇక్కడ కాటన్ కానీ మిర్చి కానీ ఇవన్నీ మాకు సపోర్ట్ చేయటం వల్లే ఈ కస్టమర్లందరూ మా యొక్క సర్వీసెస్ కి మెచ్చి ఇక్కడ కూడా చాలా మంది వచ్చారు. అందరికీ చాలా ధన్యవాదాలు. మీరందరూ కోఆపరేట్ చేసి ఇక్కడికి వచ్చినందుకు చాలా. ఆ బ్రాంచ్ ఇప్పుడు నల్లపాడు రోడ్ లో ప్రారంభించాము. ఇక్కడ ఏటీఎం, ఆన్లైన్ బ్యాంకింగ్ అన్నిటితో కలిసి ఓపెన్ చేశాము. మా దగ్గర ఎక్కువ చిల్లీ కస్టమర్స్, కాటన్ కస్టమర్స్ ఉన్నారు. మా బ్యాంకులో హౌసింగ్ లోన్లు వచ్చి ఇప్పుడు ఎయిట్ పాయింట్ రెండు టూ ఫైవ్ నుంచి ప్రారంభం అవుతాయి. అన్ని రకాల వ్యాపార సంస్థలకి ఏవేవి ఫెసిలిటీస్ కావాలో అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. హౌసింగ్ లోన్లు, అదర్ బిజినెస్ లోన్లు, అన్సెక్యూర్డ్ లోన్స్, కొత్తగా మేము loan against other bank securities కూడా స్టార్ట్ చేశాము. కస్టమర్లందరూ ఇవన్నీ వినియోగించి ఈ బ్రాంచ్ ని కూడా మరింత అభివృద్ధిలోకి తేవాలని కోరుకుంటున్నాము. వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks, ధన్యవాదాలు.
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మహాప్రసాదాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో అపవిత్రం జరిగిన సంఘటనని జనసేన పార్టీ తరఫున వ్యతిరేకిస్తూ సనాతన ధర్మం పరిరక్షణకై నిరసన పొన్నూరు ఆంజనేయ గుడిలో ఉన్నటువంటి శ్రీ స్వర్ణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాయశ్చిత్తం కోరుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. జిల్లా కార్యదర్శి తాళ్ళూరి అప్పారావు, దేశంశెట్టి సూర్య, పొన్నూరు పట్టణ కమిటీ సభ్యులు మల్లిపోయిన గోపి, ఆకుల గోపి, సింగంశెట్టి శంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీడియో తీస్తారు.
అమృతే.
Guntur జిల్లా పొన్నూరు మండల పరిధిలోని మామిళ్లపల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి గ్రామీణ అభివృద్ధి మరియు అటవీ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ సూచనల మేరకు ఈ వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రజా సంక్షేమం నిర్ణయాలని మండల మరియు గ్రామ ప్రభుత్వ సిబ్బంది మరియు గ్రామ పార్టీ నాయకులతో కార్యకర్తలతో కలిసి పొన్నూరు మండలంలోని మామిళ్లపల్లి గ్రామంలో ఈ వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకి వివరించడం జరిగింది.
ఎండిఓ గారు శ్రీనివాసరావు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, గ్రామ సర్పంచ్ గారు, పెద్దలు మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారు శ్రీ మాదల వెంకటేశ్వరరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు బండమూడి బాబురావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అంటే గత పరిపాలన చూసాం, గత పాలకులను చూసాం.
రమేష్ ఏడున్నాడు? ఎంజీఆర్ రమేష్ ఫోటోలు ఆయన తీస్తున్నాడు అంటగా.
గత మరి గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా పరిపాలన చేశారో కూడా మీరు అందరూ కూడా గమనించాలి. ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని.
దుగ్గిరాల కేఆర్ఆర్ఎం డిగ్రీ కళాశాల నందు సోమవారం చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు శాఖ ఆధ్వర్యంలో విజిలెన్స్ అవగాహన వారోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకి వివిధ రకాల పోటీలు జరిపి బహుమతులను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి బ్యాంకు విజిలెన్స్ అధికారులు మాట్లాడారు. లంచగొండితనాన్ని ఎవరు ప్రోత్సహించకూడదని, అందరూ నిజాయితీగా మెలగాలని, అవినీతి రహిత భారతదేశానికి ఉండే విధంగా కోరాలని తెలియజేశారు. కార్యక్రమంలో bank regional manager C H Srinivas, vigilance అధికారి N V Vijay Kumar, incharge E Rambabu, bank manager Krishnamohan, పని కళాశాల ప్రిన్సిపల్ కొత్త గిరిధర్, ఎన్ఎస్ఎస్ అధికారి బి రాంబాబు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉంటాయి. అదే మీకు లైఫ్లో ఉపయోగపడింది. మీరు మంచి స్థాయికి వెళ్తారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, ఇబ్బందులు లేకుండా. అని ఈ విధంగా విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకి బయట ఆర్గనైజేషన్స్ నుంచి, గవర్నమెంట్ నుంచి చెప్తే మీరు ఇటువంటి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తే ఇది
మరియు మా స్టాఫ్కి ఇక్కడికి హాజరై.
అంటే కరప్షన్ అంటే లంచం తీసుకోవడం ఒకటే కాదు, తప్పే ఉండదు. స్టూడెంట్ డేస్ నుంచి కూడా కొన్ని ప్రిన్సిపల్స్ అర్థం చేసుకుని మనకి ఎక్కువ అవగాహన ఉంటుంది.
Thank you, thank you very much sir.
అయ్యి ప్లాట్ఫామ్స్ తెచ్చాం. రాజకీయ మరియు సామాజిక పౌరుడు జాగరూకతతో ఉండాలని అత్యున్నత ప్రమాణాలతో వ్యతిరేకంగా. Okay, next inbuilt genius ఇవంతా initial M M A right Jayaram and third prize for third prize. చప్పట్లు కొట్టండి మీరే మీ స్టూడెంట్.
నుంచే విజిలెన్స్ అవేర్నెస్ వీక్ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి ఆ, నవంబర్ మూడో తారీఖు వరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం సందర్భంగా విజిలెన్స్ అవేర్నెస్ వీక్ అనే కాన్సెప్ట్ తోటి ఏ, ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో అనేక స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్, అన్ని బ్రాంచుల్లోనూ రైతులతోనూ, డ్వాక్రా మహిళలతోనూ, స్టూడెంట్స్తోనూ ఈ సత్యనిష్ట ఆ, ప్రతిజ్ఞ చేయించిలో దుగ్గిరాల బ్రాంచ్ తరఫున మన కొత్త రఘురామయ్య డిగ్రీ కాలేజీ ఆ, వారి సౌజన్యంతో స్టూడెంట్స్ వారి స్టూడెంట్స్కి విజిలెన్స్ అవేర్నెస్ వీక్ సందర్భంగా క్విజ్ కాంపిటీషన్స్ ఇవి కండక్ట్ చేసి మేనేజర్ శ్రీ కృష్ణమోహన్ గారు పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా అవినీతి అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతూ లంచం ఇవ్వటం, లంచం పుచ్చుకోవటం నేరం అనేది బాగా ప్రచారం చేస్తూ ఆ, ఉంటామని చెప్పి ప్రతిజ్ఞ చేశారు.
చూసుకుంటే culture of integrity for nation's prosperity, మనం అది తెలుగులో సత్యనిష్ఠా సంస్కృతితో దేశ అభివృద్ధి, సమృద్ధి సమృద్ధి. ఇప్పుడు అందరూ కూడా చెప్పడం జరిగింది, మన మన పెద్దలందరూ కూడా. మనం ముఖ్యంగా స్కూళ్ళలో, కాలేజీల్లో కండక్ట్ చేసే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ కూడా మనం చూసుకుంటే ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా రాబోయే రోజుల్లో మీరు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగం చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అలాంటిది రాబోయే మీకు ఒక అవగాహన ఉండి మీరు రేపు ప్రయోజకులు అయ్యి రేపు ఒక ఉద్యోగస్తులు అయిన తర్వాత దీన్ని మీరు పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. ఇప్పుడు వరకు కూడా సాధ్యం కానిది మనం చెప్పుకుంటా వెళ్తే మనం కంటిన్యూగా కనుక దీని మీద కనుక అవగాహన అనేది కనుక చే కాన్సన్ట్రేట్ చేసి అవగాహన అనేది పెంపొందించగలిగితే రాబోయే రోజుల్లో అవగాహన ప్రజలందరూ కూడా దీన్ని దీని మీద ఒక అవగాహన పెంచుకొని దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సహకారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.